గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు అనేసి ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ. సో అభ్యర్థుల లాగిన్లోని పలు మార్పులు మా పలు మార్ మార్లు మార్కులు అండ్ మార్పులు మారాయనేసి సో హైకోర్టు పిటిషనర్లు తరపున అడ్వకేట్ వాదనలు. సో మొత్తానికైతే పది మంది అదనంగా ఎలా వచ్చారు. సో అదేవిధంగా టీజీపీఎస్సీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్ విరుద్ధంగా గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలనేసి సో పిటిషనర్ల తరపున న్యాయవాది హైకోర్టుకు నివేదించారు. సో వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ దాఖలైనటువంటి నాలుగు పిటిషన్లు జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు సో గురువారం విచారణ చేపట్టడం జరిగింది. సో ఇదే మనకు ఏమైందంటే ఫైనల్గా ఏదైతే పది మంది అదనంగా వచ్చారు అంటున్నారో ఆ వచ్చినటువంటి మెంబర్స్ ఎవరు సార్ అంటే ఆల్రెడీ అన్నీ కరెక్టే, కాకపోతే కౌంటింగ్లో తక్కువ ఎక్కువ అనేసి కౌంటింగ్లో అది ప్రాబ్లం అనేసి చెప్పడంతో తర్వాత మళ్ళీ రీకౌంటింగ్ చేసి పెట్టారనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఈ నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ నోటిఫికేషన్ విరుద్ధంగా హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారనేసి చెప్పడం జరిగింది. అటు ప్రిలిమినరీ స్టేజ్ మరి హాల్ టికెట్లు రెండు ఇవ్వడం అనేది మరి నోటిఫికేషన్ విరుద్ధంగా ఇచ్చినట్టే కదా, సో అట్లా ఇవ్వడం తప్పు అనేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఆ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో అవి జూన్ లెవెన్కున వాయిదా వేయడం జరిగింది. జూన్ లెవెన్ తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో నిజంగా మరి అవకతవకలు జరిగాయా లేదా, సో అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు ఇటు టీజీపీఎస్సీ వాదనలు విన్న తర్వాత సో మరి ప్రూఫ్స్ బట్టి ఒక హైకోర్టు ఒక డెసిషన్ తీసుకుంటుందండి. సో అప్పటికైతే వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అనమాట. సో టీజీపీఎస్సీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్కు విరుద్ధంగా ఈ యొక్క మెయిన్స్ హాల్ టికెట్ ఎందుకు ఇచ్చారనేసి చాలా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మార్కులు తగ్గడంపై వినతి పత్రం ఇస్తే కేసు పెట్టారు అనేసి ఇంకో ఇక్కడ చూడొచ్చు హెడ్లైన్లో. సో ఫలితాల వెల్లడిలోనూ అవకతవకలు జరిగాయనేసి రచనారెడ్డి కోర్టు దృష్టికి తెచ్చారు. వెబ్సైట్లోని ప్రొవిజనల్ ఫలితాలు వెల్లడించలేదు, అభ్యర్థులు లాగిన్ అయ్యి సబ్జెక్టుల వారీగా మార్కులు తీసుకువచ్చారనేసి అన్నారు. సో మొత్తానికైతే అండి టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో దాదాపు అది పది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కాలేదు. ఇప్పుడు మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది బయోమెట్రిక్ కారణంగా అయినా సరే, నెక్స్ట్ పేపర్ లీకేజ్ కారణంగా అయినా సరే రెండు సార్లు రద్దు అవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వము నిర్వహించింది. సో మళ్ళీ ఇప్పుడు గ్రూప్ వన్ మళ్ళీ మెయిన్స్లో అవకతవకలు జరిగాయంటూ డజన్ల కొద్దీ హైకోర్టులో ఆశ్రయించారు. దీనికి సంబంధించినటువంటి మరి ఎటువంటి వాదనలు జరుగుతాయి ఏంటి అనేసి అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు సంబంధించినటువంటి అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ వాదనలు సరే బలంగా ఉండడంతో అభ్యర్థులు మరి ఏమవుతుంది అనేసి రోజు రోజు ఒక ఉత్కంఠభరిత పరిస్థితిగా ఏర్పడడం చూస్తున్నారు. సో మరి లెవెన్ జూన్ లెవెన్ ఏదైతే ఉన్నదో సమ్మర్ హాలిడేస్ కారణంగా జూన్ లెవెన్కు వాయిదా వేయడం జరిగింది. జూన్ లెవెన్ తర్వాత ఒక స్పష్టమైన సమాచారం వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. సో చూడాలి సార్. మొత్తానికైతే టీజీపీఎస్సి సంబంధించినటువంటి అప్డేట్స్ మరి వచ్చే నెల జూన్ లెవెన్కు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఇస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.